Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే సింప్లిఫికేషన్ అనేటువంటి టాపిక్ని మనం డిస్కస్ చేద్దాం నాన్న. సో సింప్లిఫికేషన్స్ తెలుగులో వీటిని మనం సూక్ష్మీకరణలు అంటారు. ఓకేనా? సింప్లిఫికేషన్ అంటే ఏమిటి, మరి సింప్లిఫికేషన్ మీద వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So first of all simplification అంటే ఏంటో ఒకసారి మాట్లాడదామండి. సో తెలుగులో సూక్ష్మీకరణలు అంటారు, సింప్లిఫికేషన్స్. ఓకేనా? సో మరి నెంబర్స్ మధ్యలో మనకి నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్ మధ్యలో ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్లస్, మైనస్, ఇంటూ, డివిజను, ఒకే ప్రాబ్లంలో అంటే ఒకే సమ్ ఇస్తాడు మనకి. ఒకే సమ్లో ఈ ఎడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషను, డివిజను ఉన్నట్లయితే వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి అని చెప్పేసి మనం ఈ టాపిక్లో డిస్కస్ చేస్తాం. మరి ఈ టాపిక్లో మనం టూ టైప్స్గా డిస్కస్ చేస్తానన్న. కొన్ని సమ్స్ ఏమో డైరెక్ట్గా ఈ విధంగా ఉంటాయి, అంటే ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్ ఇచ్చేసి, కొన్ని ఏమో బ్రాకెట్స్ని పెట్టేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి త్రీ టైప్స్ ఆఫ్ బ్రాకెట్స్ ఉంటాయి. ఈ బ్రాకెట్స్ని పెట్టేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరి ఇలా ఆపరేషన్స్ ఇచ్చేటప్పుడు వీటి యొక్క ప్రయారిటీ ఎలా ఉంటుందో కూడా మనం చూడాలి. ప్రయారిటీ అంటే అర్థం నాన్న ప్లస్ ముందు చేయాలా, మైనస్ చేయాలా, ఇంటూ చేయాలా, డివిజన్ చేయాలా అని చెప్పేసి మనం ఫస్ట్ అది నేర్చుకోవాలి. ఆ ఆర్డర్లో మాత్రమే చేయాలి. సో దానికోసమని మనకి రెండు రకాల రూల్స్ ఉంటాయి. సో సింపుల్గా చెప్పాలంటే ఒక రూలే, బట్ మనకి బ్రాకెట్ లేకుండా ఉంటే డిమాస్, ఏంటమ్మా డిమాస్, ఇది గుర్తుంచుకోవాలి. ఏంటి సార్ డిమాస్ అంటే డి ఫర్ డివిజన్, అంటే ముందుగా మనం డివిజన్ను సాల్వ్ చేయాలి, ఆ తర్వాత మల్టిప్లికేషన్ సాల్వ్ చేయాలి, ఆ తర్వాత ఎడిషన్ ఏదైతే ఉందో ఎడిషన్ సాల్వ్ చేయాలి, ఫైనల్గా సబ్ట్రాక్షన్ చేయాలన్నమాట. ఇది మనకున్నటువంటి రూలు. ఓకేనా? సో ఫస్ట్గా ఏం చేస్తాము, డివిజన్, తర్వాత ఏం చేస్తాము మల్టిప్లికేషన్, తర్వాత ఏం చేస్తాము ఎడిషన్, అండ్ ఫైనల్గా సబ్ట్రాక్ట్ చేస్తాం. అలా కాకుండా బ్రాకెట్స్తో కూడా వచ్చినట్లయితే సమ్స్కి మనం బాడ్మాస్ రూల్ అనేటువంటి ఒక రూల్ని యూజ్ చేస్తాం. ఏ రూల్ అమ్మా? బాడ్మాస్ అనేటువంటి రూలు. సో మరి ఇక్కడ బి అంటే ఎవరు సార్ అంటే బ్రాకెట్. ఇవన్నీ కూడా మీకు ఫస్ట్లో ఏంటి సార్ ఇవన్నీ కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే, ఎందుకంటే మీరు లోవర్ క్లాసెస్ కాబట్టి, సో సమ్స్ చేస్తున్న కొద్దీ మీకు అలవాటు అయిపోద్ది. తర్వాత ఏంటి సార్ అంటే ఓ ఫర్ ఆఫ్. ఆఫ్ అంటే another form of multiplication. So మనకి తెలుగులో ఆఫ్ దగ్గర లో అని పడుతుందన్నమాట, లో.
ఓకేనా? తర్వాత remaining division, multiplication, addition, subtraction ఈ రూలే. అర్థమైందా? ముందు బ్రాకెట్లో ఉన్నదాన్ని సాల్వ్ చేయాలి. ఆ బ్రాకెట్లో కూడా ఫస్ట్ ఈ బ్రాకెట్, దీన్ని స్మాల్ బ్రాకెట్ అంటారు, దీన్ని కర్లీ బ్రాకెట్ అంటాము, లేదా ఫ్లవర్ బ్రాకెట్ అంటాము, లేదా బ్రాసెస్ అంటాము, దీన్ని బిగ్ బ్రాకెట్ లేదా స్క్వేర్ బ్రాకెట్ అని పిలుస్తాము. సో ఈ బ్రాకెట్ యొక్క రోను కూడా మనం ఫాలో అప్ చేయాలన్నమాట. క్లియర్గా మనకు తెలిసిపోదు కూడాను సమ్స్లో. అయితే ఒకేలాంటి అంటే ఒకే సమ్లో ఈ ఆపరేషన్స్ అన్నీ వచ్చేటప్పుడు ఎలా చేయాలో మనం సమ్స్లో డిస్కస్ చేద్దాం. సో చిన్న ఫండమెంటల్స్ మీకు అడగడం అనేది జరుగుతుంది నాన్న. ఒకసారి ఆ ఫండమెంటల్స్ ఎలా ఉంటాయో చూడండి. సార్ మనకి జనరల్గా తెలుసు సిక్స్ ప్లస్ సెవెన్ ఎంతమ్మా? Six plus seven six plus seven thirteen. ఈ విషయం మనకు తెలుసు. ఓకేనా? సిక్స్ ప్లస్ ఎయిట్ ఎంత? Yes fourteen. మరి టెన్ ప్లస్ ఫిఫ్టీన్ చెప్పండి, టెన్ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత అవుతుందమ్మా? Twenty five. ఇది మీకు అందరికీ తెలుసు ఎడిషన్ ఎలా చేయాలో. మరి ఇక్కడ సబ్ట్రాక్షన్ మీద కొన్ని సమ్స్ అడుగుతాను మిమ్మల్ని. ఫైవ్ మైనస్ త్రీ చెప్పండి, ఫైవ్లో త్రీ సబ్ట్రాక్ట్ చేసేస్తే, ఫైవ్లో త్రీ సబ్ట్రాక్ట్ చేసేస్తే చెప్పాలి. So two. ఇప్పటి వరకు కూడా మీరు ఎప్పుడు కాలం వైజ్గా చేసి ఉంటారు సమ్స్. ఇదిగోండి సిక్స్ ప్లస్ సెవెన్ అని చెప్పేసి ఇలా థర్టీన్ అని చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకి సమ్స్లో సిక్స్ ప్లస్ సెవెన్ అని చెప్పేసి ఇలా రో వైజ్గా సమ్స్ ఇస్తాడనమాట. వీటిని మనం సాల్వ్ చేసుకోవడం రావాలి. సార్ మరీ ఎంత ఈజీగా ఇస్తాడంటే ఇంత ఈజీగా ఏమి ఇవ్వడు. సో అవి ఎలా ఇస్తాడో కూడా నేను చెప్తానమాట. ఓకేనా? సో ఇక్కడ ఫైవ్ మైనస్ త్రీ అంటే మనం ఎలా చేసుకునే వాళ్ళము ఇప్పటి వరకు కూడా? ఫైవ్ మైనస్ త్రీ, ఫైవ్లో త్రీ సబ్ట్రాక్ట్ చేస్తే టూ, ఇలా రాసుకునేటోళ్ళం. కానీ మీకు ఇలా రోలో ఇచ్చేటప్పుడు చేయడం రావాలి. ఓకేనా? టెన్ మైనస్ సెవెన్ చెప్పండి, టెన్లో సెవెన్ తీసేసాను, ఎంత అవుతుంది ఆన్సరు? టెన్లో సెవెన్ తీసిస్తే చెప్పాలి. ఎస్ త్రీ, టెన్లో సెవెన్ తీసిస్తే త్రీ. మరి ఇప్పుడు చెప్పండి ఫిఫ్టీన్ మైనస్ లెవెన్, ఫిఫ్టీన్లో లెవెన్ తీసేస్తే ఎస్ ఫిఫ్టీన్లో లెవెన్ తీసిస్తే ఫోర్. ఓకేనా? సో ఇవేమో ఎడిషన్స్, ఇవేమో సబ్ట్రాక్షన్స్. సో ఇలా కాకుండా ఎడిషన్ సబ్ట్రాక్షన్ మిక్స్ అయి ఉండేటప్పుడు ఏ విధంగా చేస్తారో మీ యొక్క ఐక్యూని నేను ఇప్పుడు చూస్తాను. So six plus seven minus eight ఇచ్చాడు, ఎలా చేస్తామమ్మా? సో సిక్స్ని సెవెన్ని కలిపేస్తే థర్టీను, అందులో ఎయిట్ని తీసేయాలి, థర్టీన్లో ఎయిట్ తీసేస్తే ఫైవ్. ఓకేనా? క్లియరా? సిక్స్ ప్లస్ సెవెన్ థర్టీన్, థర్టీన్లో ఎయిట్ తీసేసాం. మరొక సమ్ చెప్పండి. ఎయిట్ ప్లస్ నైన్ వరుసగానే ఇస్తున్నాను మీకు ఈజీగా ఉండాలని, minus ten. Eight plus nine minus ten ఏం చేయాలి? ఎయిట్ ప్లస్ నైన్ చెప్పండి, ఎయిట్ ప్లస్ నైన్ సెవెంటీన్, సెవెంటీన్లో టెన్ తీసిస్తే సెవెన్. ఇలానే చేస్తున్నాం మనం.
ఇలానే కదా చేస్తున్నాము. సెవెంటీన్లో టెన్ తీసిస్తే సెవెన్. సో ఇలా మనకు వచ్చేటప్పుడు చేయగలుగుతారు. సో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఏరియా ఇక్కడ చెప్తాను. Five minus three plus one. ఇక్కడ మీరు చేస్తున్నటువంటి మిస్టేక్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను మీకు. ఏంటి సార్ మిస్టేక్ అంటే, చాలామంది పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టూ కూడా యాడ్ చేసేస్తున్నారు. త్రీ ప్లస్ వన్ ఫోర్ అవుతుంది. సో ఫైవ్లోంచి ఫోర్ తీసేస్తే వన్ అని చెప్పేసి రాస్తున్నారు. ఇది రాంగ్ వే, అది రాంగ్ వే. సో ఇది ఎలా చేయాలి సార్ ఇలాంటి సమ్స్ అంటే, సో దీన్ని ముందు ఏమీ లేదు అంటే ప్లస్ సింబల్. సో దీన్ని మనం పాజిటివ్ నెంబర్ అంటాం. ఏమంటామమ్మా? పాజిటివ్ నెంబర్ అంటాము, ధన సంఖ్య అంటారు తెలుగులో. సో అదేవిధంగా మైనస్ ఉంది దీని ముందు కాబట్టి ఇది రుణ సంఖ్య, నెగిటివ్ నెంబర్ అని పిలుస్తాం. ఏమంటామమ్మా? నెగటివ్ నెంబర్ అని పిలుస్తాం. ఏమని పిలుస్తామనన్నా నెగిటివ్ నెంబర్ అని పిలుస్తాం. మరి ఇది ప్లస్ వన్ ఉంది కాబట్టి అది పాజిటివ్ నెంబర్. అలాంటప్పుడు ఏం చేయాలంటే పాజిటివ్ నెంబర్స్ని ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. లేదు సార్ అనుకుంటే ఈ రెండు ఒక దగ్గర రాసేసుకోండి. అంటే ఫైవ్ ప్లస్ వన్, ప్లస్ సింబల్తో ఉన్న రెండు ఒక దగ్గర రాసుకోండి, ఈ మైనస్ త్రీని సపరేట్గా రాసుకోండి. అప్పుడు ఫైవ్ ప్లస్ వన్ వన్ ఏమవుతుందమ్మా? ఫైవ్ ప్లస్ వన్ సిక్స్, సిక్స్లో త్రీ తీసేస్తే త్రీ. ఇది మనకి రైట్ వే, ఇది మనకి రైట్ వే. సో ఇలాంటి సమ్ము మీకు మరొకటి ఇస్తాను, మీరు ఏ విధంగా ఆన్సర్ చేస్తారో మీకు మీరుగా చెక్ చేసుకోండి. So five minus two plus three. మరలా చెప్తున్నాను, ఇక్కడ మీరు చేసే మిస్టేక్ మరొకసారి చెప్తున్నాను మీకు. చాలామంది టూ ప్లస్ త్రీ కలిపేసి ఫైవ్లో ఫైవ్ తీసేసాం జీరో అని రాస్తారు, అది రాంగ్ ఆన్సర్. ఏం చేయాలని చెప్తున్నాను నేను, ఇలాంటి సమ్స్ అప్పుడు ఏం చేయాలని చెప్తున్నాను. సో ఫైవ్ ప్లస్ త్రీ ఉంది కదా, ఈ ప్లస్ త్రీ ఇక్కడ రాసేసుకోండి మీకు కన్ఫ్యూజ్గా ఉంటే. ఈ రెండింటిని కూడా పాజిటివ్ నెంబర్స్ అంటారు, ఆ రెండు కలిపేసుకోవాలి, ఓకేనా. దీన్ని నెగిటివ్ నెంబర్ అంటారు, minus two. So five plus three eight అవుతుంది, ఎయిట్లో టూ తీసేస్తే సిక్స్ అనమాట ఆన్సర్. ఏంటమ్మా ఆన్సర్? సిక్స్, ఓకేనా. సో మీరు చేసేటువంటి మిస్టేక్ చెప్తున్నాను, కరెక్ట్ వే ఎలాగో కూడా నేను చెప్తున్నాను. మరొకటి చూడండి, ten minus three minus four. ఇప్పుడు ఎలా చేయాలి సార్ ఈ సమ్ని? సో ఇప్పుడు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే టూ నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి, టూ నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి, ఒకటేమో పాజిటివ్ నెంబర్ ఉంది. ఈ పాజిటివ్ నెంబర్ పాజిటివ్ నెంబర్ లాగే ఉంచండి, ఈ టూ నెగిటివ్ నెంబర్స్ని కలిపేయండి. ఈ రెండు కలిపేస్తే ఎంత అవుతుంది? సెవెన్ కాబట్టి మైనస్ సెవెను. అప్పుడు టెన్ మైనస్ సెవెను ఫోర్ అనమాట ఆన్సర్, సారీ త్రీ అనమాట answer. Ten minus seven three అనేది మన ఆన్సర్ అవుతుంది. చూడండి, ఈ రెండు నెగిటివ్ నెంబర్స్ కాబట్టి నెగిటివ్ నెంబర్స్ రెండు యాడ్ చేసుకోవాలి. లేదు సార్ ఇంకా నాకు కన్ఫ్యూజ్గా ఉంది, ఇంకా కన్ఫ్యూజ్గా ఉంది, ఏం కాదు, ఇక్కడ ఏమి మనం బ్రహ్మ విద్య ఏం కాదు. ఇక్కడ టెన్ అనేది ఏ నెంబర్ అమ్మా? పాజిటివ్ నెంబర్, అంటే ప్లస్, అంటే ప్లస్లు టెన్ ఉన్నాయి, వన్ టూ Three four five six seven eight nine ten. ఇది ఇలా ఉంచండి, టెన్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, త్రీలు అంటే మైనస్ త్రీలు మూడు ఉన్నాయి, మైనస్లు మూడు ఉన్నాయి. అలానే ఇవి కూడా మైనస్లే, ఇవన్నీ ఉన్నాయి నాలుగు ఉన్నాయి. ఒక మైనస్కి ఒక ప్లస్కి, ఒక మైనస్కి ఒక ప్లస్కి, one minus one plus, one minus one plus, one minus one plus, one minus one plus, one minus one plus cancel అయిపోయింది. ఇంకా ఏం మిగిలింది? ప్లస్లు త్రీ మిగిలాయి, ప్లస్లు త్రీ మిగిలాయి. ప్లస్ సింబల్ అనేది వేయకపోయినా పర్వాలేదు నెంబర్స్ రాసుకునేటప్పుడు, కానీ మైనస్ సింబల్ మాత్రం ఖచ్చితంగా వేయాలి. త్రీ వచ్చిందా లేదా? త్రీ వచ్చిందా లేదా? సో ఈ విధంగా మీరు చేసుకోవడం అనేది రావాలి. సో మరలా ఇంకొక సమ్ కూడా చెప్తాను చూడండి. ఇక్కడ ఒక sum twelve minus three plus four minus five ఇలా ఇచ్చాడు. సార్ ఇలాంటి సమ్స్ ఎలా చేయాలి? ఇలాంటి సమ్స్ ఎలా చేయాలంటే ఇక్కడ పాజిటివ్ నెంబర్స్ ఎవరున్నారు? పాజిటివ్ అంటే ప్లస్ సింబల్తో ఉన్నవి. ఇక్కడ twelve positive, four positive. First ఈ రెండు కలపండి, ట్వెల్వ్ ప్లస్ ఫోర్ చెప్పండి. ట్వెల్వ్ ప్లస్ ఫోర్ ఎంత అయింది? సిక్స్టీన్ అయ్యింది. ఇప్పుడు నెగిటివ్ నెంబర్స్ ఎవరు? ఇక చెప్పండి, నెగిటివ్ నెంబర్స్ ఎవరు? మైనస్ సింబల్ ఉన్నది ఎవరికి? Minus three minus five, minus three minus five. ఈ నెగిటివ్ నెంబర్స్ రెండు కలపండి, త్రీ ప్లస్ ఫైవ్ ఎయిట్. కానీ ఇది నెగిటివ్ అన్న మైనస్ వస్తుంది, మైనస్ ఎయిట్ అనమాట. సో మరి సిక్స్టీన్లో ఎయిట్ సబ్ట్రాక్ట్ చేసిస్తే చెప్పాలి, సిక్స్టీన్లో మరి ఎయిట్ సబ్ట్రాక్ట్ చేస్తే రిమైండర్ ఎయిట్, అంటే మరలా మిగిలింది ఎంత సార్ అంటే ఎయిట్. అర్థమైందా? సో ఒక పాజిటివ్ నెంబరు ఒక నెగిటివ్ నెంబరు, ఒక పాజిటివ్ నెంబరు ఒక నెగిటివ్ నెంబర్ ఇలా ఇచ్చేటప్పుడు పాజిటివ్ నెంబర్స్ యాడ్ చేయాలి, నెగిటివ్ నెంబర్స్ వేరుగా యాడ్ చేయాలి. సో పాజిటివ్ నెంబర్స్ ఎవరు? ఇక్కడ ట్వెల్వ్, ఇదేమో four, twelve plus four sixteen అవుతుంది. ఇదేమో మైనస్ త్రీ, ఇదేమో మైనస్ ఫైవ్, ఈ రెండు యాడ్ చేస్తే మైనస్ ఎయిట్ అవుతుంది. ఓకేనా? సో సిక్స్టీన్లో ఎయిట్ తీసేస్తే మరొక ఎయిట్ మిగులుతుంది. ఇది ఎడిషన్ సబ్ట్రాక్షన్ చేసే విధానం. ఓకేనా? ఇలా కాకుండా మల్టిప్లికేషన్స్లో ఎలా వస్తాయి? మల్టిప్లికేషన్లో మనకి ఎటువంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సమ్స్ ఏమీ రావునన్నా సింపుల్గానే వస్తాయి. ఎలా వస్తాయి చెప్పండి? ఎయిట్ సిక్స్ ఆరు చెప్పాలి, ఎయిట్ సిక్స్ ఆరు ఫార్టీ ఎయిట్. ఇంకా సెవెన్ ఫోర్ జార్ చెప్పండి, ఆన్సర్ ఏమవుతుందో? సెవెన్ ఫోర్ జార్ ఆన్సర్ ఏమవుతుందో చెప్పండి. సెవెన్ ఫోర్ జార్ ఆన్సర్ చెప్పాలమ్మా. So seven four jar, seven four jar twenty eight. ఎంతమ్మా? Twenty eight. మరి చెప్పండి త్రీ నైన్ జార్ చెప్తారా? త్రీ నైన్ జార్ ట్వంటీ సెవెన్. ఓకేనా? ఫార్టీ త్రీ ఫైవ్ జార్ చెప్పండి, ఫార్టీ త్రీ ఫైవ్ జార్ ఏమవుతుందో కామెంట్ చేయండి. ఫార్టీ త్రీ ఫైవ్ జార్. So అలాంటప్పుడు ఏం చేసుకుందాం? ఫైవ్ త్రీ జార్ ఫిఫ్టీన్, ఇక్కడ వన్ రాద్దాము. Five four jar twenty plus one twenty one, so two hundred fifteen. ఓకేనా? So next fifty five, fifty five jar ఏమైనా చెప్తారా? ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ jar ఎంత అవుతుందో?
ఎస్ రాయనా నేను ఆన్సరు థర్టీ ట్వంటీ ఫైవ్ అవుతుంది, థర్టీ ట్వంటీ ఫైవ్ అవుతుంది, three thousand twenty five. So ఇవి స్క్వేర్స్లో చెప్తానులేండి మీకు, ఓకేనా. ఇది ఏమవుతుందమ్మా థర్టీ ట్వంటీ ఫైవ్ అవుతుందన్నమాట. క్లియరా మరి? సో ఇలా మనం మల్టిప్లికేషన్ అనేది మీకు చేయడం రావాలి, ఓకేనా. సో నేను జనరల్గా మీకు కాన్సెప్ట్ చెప్తున్నాను ఏ విషయం కూడాను, ఓకే. మరి డివిజన్ చేసేటప్పుడు ఎలా చేస్తాం? మీరు జనరల్గా డివిజన్స్ ఎలానో చేస్తారు, కానీ మనకి ఇక్కడ లీనియర్గా ఇస్తాడు, అంటే ఒకే లైన్లో ఇచ్చేస్తాడు డివిజను. చెప్తారా మరి? ఎయిట్ డివైడెడ్ బై టూ అని ఇస్తాడు, ఇలాగే ఇస్తాడు. అంటే టూ టేబుల్లో ఎయిట్ ఎక్కడ వస్తుంది? టూ టేబుల్లో ఎయిట్ ఎక్కడ వస్తుంది? టూ ఫోర్ జర్. దీని ఆన్సర్ ఎంతమ్మా? ఫోర్. దీని ఆన్సర్ ఎంతమ్మా? ఫోర్. టూ ఫోర్ జర్. క్లియరా? సో మరి చెప్పండి, ten divided by five, five టేబుల్లో టెన్ ఎక్కడ వస్తుంది చెప్పాలి. ఫైవ్ టేబుల్లో టెన్ ఎక్కడ వస్తుంది? ఫైవ్ టూ జర్. ఎక్కడ వస్తుందమ్మా? ఫైవ్ టూ జర్. ఎక్కడ వస్తుంది నాన్న? ఫైవ్ టూ జర్. మరి ఇప్పుడు చెప్పండి, ఫిఫ్టీన్ డివైడెడ్ బై త్రీ ఇచ్చాను, త్రీ టేబుల్లో ఫిఫ్టీన్ ఎక్కడ వస్తుంది? త్రీ టేబుల్లో ఫిఫ్టీన్ ఎక్కడ వస్తుంది? త్రీ ఫైవ్ జర్. దీని ఆన్సర్ ఫైవ్. ఇలా వచ్చింది అంటే దాని ఆన్సర్ ఫైవ్, గుర్తుంచుకోండి. త్రీ టేబుల్లో ఫిఫ్టీన్ ఎక్కడ వస్తుందో చూడాలి. Sir eight divided by three ఇచ్చానమ్మా, eight divided by three ఇచ్చాను. సార్ త్రీ టేబుల్లో ఎయిట్ రాదు కదా, అప్పుడు మనం ఏం రాయాలి? ఎయిట్ బై త్రీ అని రాసుకోండి ఎగ్జామ్కి, I mean మీరు క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు. అప్పుడు చేసుకుంటే పక్కన ఏదో ఒక నెంబర్ అనేది త్రీతో క్యాన్సిల్ అయ్యే నెంబర్ వస్తుంది మీకు, ఓకేనా. సో ఇలా చెక్ చేసుకోవాలి. మరి ఇప్పుడు చెప్పండి, forty five divided by nine, nine టేబుల్లో ఫార్టీ ఫైవ్ ఎక్కడ వస్తుంది? నైన్ టేబుల్లో ఫార్టీ ఫైవ్ ఎక్కడ వస్తుంది? నైన్ ఫైవ్ జా. దీని ఆన్సర్ ఫైవ్, దీని ఆన్సరు ఫైవ్. మరి ఇప్పుడు చెప్పండి, twenty five divided by five, twenty five divided by five, five టేబుల్లో ట్వంటీ ఫైవ్ ఎక్కడ వస్తుంది? ఎస్ ఫైవ్ ఫైవ్ జర్, ఫైవ్ ఫైవ్ జర్. Fifty divided by ten, fifty divided by ten, ten టేబుల్లో ఫిఫ్టీ ఎక్కడ వస్తుంది చెప్పాలి? టెన్ ఫైవ్ జర్. ఏంటి సార్ ఎంత చిన్నవి ఇస్తున్నారంటే మీకు ఎగ్జామ్లు ఎంత చిన్నవేమీ ఇవ్వరు, సో పెద్దగానే వస్తాయి. అయితే మరి ఈ SIMPLIFICATIONS అనేవి ఏ ఏ ఏరియాస్ నుంచి వస్తాయి సార్? ఏ ఏ ఏరియాస్ నుంచి వస్తాయి సార్? ఇది బేసిక్ కాన్సెప్ట్. ఎక్కడి నుంచి వస్తాయి సార్ అంటే మనకి ఫస్ట్గా నెంబర్స్, నేచురల్ నెంబర్స్ కానీ హోల్ నెంబర్స్ కానీ తీసుకొని నెంబర్స్ నుంచి వస్తాయి. క్యాజువల్ నెంబర్స్ అనమాట. అవి నేచురల్ నెంబర్స్ అవ్వచ్చు లేదా whole numbers. Whole numbers natural numbers అంటే ఒక జీరో ఎక్స్ట్రా, అర్థమైందా? సంఖ్యల నుంచి వస్తాయి లేదా ఫ్రాక్షన్స్ నుంచి వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయమ్మా? ఫ్రాక్షన్స్ నుంచి వస్తాయి. భిన్నాలు అంటారు తెలుగులో.
భిన్నాల నుండి వస్తాయి సింప్లిఫికేషన్స్. ఇంకా లేదా అనుకుంటే డెసిమల్స్ నుంచి కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ మూడు ఏరియాస్ నుంచి కూడా వస్తాయి. దశాంశాలు ఇక్కడి నుంచి కూడా మనకి క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. ఇదిగో మూడు రకాలుగా వస్తాయి. అయితే నెంబర్స్ ఇవ్వచ్చు క్యాజువల్గా, లేదా ఫ్రాక్షన్స్ రూపంలో ఇవ్వచ్చు సింప్లిఫై చేయండి అని చెప్పేసి, లేదా డెసిమల్స్ రూపంలో కూడా మనకి సింప్లిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంది. సో ఈ బేసిక్ కాన్సెప్ట్ అర్థం చేసుకున్నారు అనుకుంటాను. సో మరి సింప్లిఫికేషన్ అనేటువంటి టాపిక్లోకి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. సో ఒకసారి చూడండి. సో మనం ఫస్ట్ కానీ చూసుకుంటే, సో బేసిక్ కాన్సెప్ట్ ఇదంతా నేను మీకు చెప్పేశాను. చూడండి, న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్. మరి న్యూమరికల్ ఎక్స్ప్రెషన్ అంటే ఏమిటి? సో న్యూమరికల్ ఎక్స్ప్రెషన్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. A combination of numbers connected by one or more of the symbols. అంటే కొన్ని నెంబర్స్ని మనం కనెక్ట్ చేస్తాము, అంటే కాంబినేషన్గా తీసుకుంటాం. ఎలా తీసుకుంటామండి? ఏ సింబల్స్ యూజ్ చేసి? ప్లస్, మైనస్, ఇంటూ, డివిజను, లేదా ఆఫ్ అనేటువంటి సింబల్ కూడా తీసుకుంటాం. ఆఫ్ అంటే అది కూడా ఇంటూ ఏ, అది ఎలా వస్తుందో కూడా సమ్స్లో చెప్తాను. Is called numerical expression. దాన్ని మనం ఏమంటాము? న్యూమరికల్ ఎక్స్ప్రెషన్ అని చెప్పేసి పిలుస్తాము. మరొకసారి, so the combination of a combination of numbers are combined by combined by one or more symbols of plus, minus, into or division or by by అనేటువంటి, లేదా బై కాదు, ఆఫ్ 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 అనేటువంటి దాన్ని కూడా తీసుకొని మనం సో నెంబర్స్ని కంబైన్ చేయడాన్ని ఏమంటాం సార్? న్యూమరికల్ ఎక్స్ప్రెషన్ అని చెప్పేసి పిలుస్తాము. క్లియరా కాన్సెప్ట్? మరి మరి ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఒక ఎగ్జాంపుల్ కానీ చూసుకుంటే fifteen plus eight is divided by four minus six. అదేవిధంగా second example sixteen minus four into three plus eight is divided by two are the examples of numerical expressions. చూడండి, ఇక్కడ కొన్ని నెంబర్స్ని ఏం చేసాం మనం? ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్తో కంబైన్ చేసాం, ఒకే ప్రాబ్లంగా తీసుకున్నాం. సో వాటినే మనం ఏమనాలమ్మా? న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ అనాలి. ఏమనాలి? న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ అనాలి. గుర్తుంటుందా మరి? ఎస్. సో కొన్ని నెంబర్స్ని మనం కంబైన్ చేసాము కాబట్టి వాటిని మనం ఏమంటున్నాం సార్ అంటే న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ అని చెప్పేసి మనం పిలుచుకుంటున్నాం. చూడండి, on performing the operations involved in an expression we obtained a value of the expression. So ఈ కాంబినేషన్స్లో మనం ఏం చేయాలంటే ఆ ఎక్స్ప్రెషన్ యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయాలి. వాల్యూ అంటే విలువ. సో అది ఎంత అవుతుందో ఆ నెంబరు మనం ఫైనల్గా ఆన్సర్ అనేది ఇవ్వాలి. అర్థమైందా? Performing these operations is called the simplification of the expression. ఈ ఆన్సర్ని మనం చెప్పడాన్నే సింప్లిఫికేషన్ అని చెప్తాం.
దేన్ని? ఎక్స్ప్రెషన్ యొక్క వాల్యూని మనం తెలపడాన్ని ఏమనాలి? మనం రాయడాన్ని ఒక సింపుల్ వాల్యూగా రాయడం. సింపుల్ వాల్యూ అంటే ఒక డిజిట్లో, ఒక నెంబర్లోనే రాసేయాలన్నమాట. ఒక డిజిట్ కాదు, వన్ ఆర్ టూ డిజిట్స్ అవ్వచ్చు, కానీ ఒక నెంబర్లో మనం రాసి చెప్పడాన్ని మనం ఏమనాలి? సింప్లిఫికేషన్ అని చెప్పాలి. Simplification of the expression. మరొకసారి, performing these operations is called ఏమమ్మా? Simplification of the expression. ఓకేనా? మరి నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే చూడండి ఇక్కడ, in order to get a unique value, ఒకే ఒక్క వాల్యూ రావాలంట. ఒక ఆర్డర్లో మనం తీసుకుంటే ఒక వాల్యూ తీసుకుంటాం. ఎవరిది? ఆఫ్ the given expression, ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ యొక్క వాల్యూని మనం తీసుకునేటప్పుడు we have to perform the operations strictly in the define order below. ఒక ఆర్డర్లో చెయ్యాలి. ఆ ఆపరేషన్స్ని మనం ఎలా చేయాలి? ఒక ఆర్డర్లో చేయాలి. ఫస్ట్ ఆపరేషన్ ఎవరిని చేయాలని చెప్పాను నేను? డిమాస్ అని గుర్తించుకోమన్నాను కదా. సో డిమాస్ అని గుర్తించుకోమన్నాను కదా. సో డిమాస్ ఏంటి? D for division, M for multiplication, A for addition, S for subtraction. ఈ రోలో మాత్రమే చేయాలి. ఫస్ట్ ఎవరిని చేయాలి? ఇచ్చిన ఎక్స్ప్రెషన్లో డివిజన్ చేయాలి. ఒకవేళ డివిజన్ లేదా మల్టిప్లికేషన్ ఉంటే మల్టిప్లికేషన్ చేయాలి. మల్టిప్లికేషన్ కూడా లేదా తర్వాత ఎడిషన్ ఉండి చేయాలి. ఫైనల్గా సబ్ట్రాక్ట్ చేయాలి. ఒకవేళ ఏది ముందుంటే, I mean ఒకవేళ డివిజన్ ఉంటే డివిజన్తో ముందు కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ చూడండి, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ? We cannot change the order of these operations. ఈ ఆపరేషన్ చేసేటప్పుడు ఆర్డర్ని ఎప్పుడూ కూడా నువ్వు చేంజ్ చేయకూడదు. ఏం చేయకూడదు? చేంజ్ చేయకూడదు. ఆర్డర్ ఎప్పుడు కూడా ఆ విధంగానే తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? Division, multiplication, addition, subtraction, డిమాస్ గానే నువ్వు తీసుకోవాలి. ఇక్కడ మరి బీ కేర్ఫుల్, మరలా మరలా చెప్పాడు. ఏం చెప్పాడు? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? We cannot change the order of this ఆపరే these operations. ఈ ఆపరేషన్స్ యొక్క ఆర్డర్ని మనం మార్చకూడదు. ఓకేనా? సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఒకే సమ్లో ఎడిషను, సబ్ట్రాక్షను, మల్టిప్లికేషను, డివిజన్ వస్తే ఈ రూల్ అప్లై చేయాలి. ఏంటమ్మా? DMAS, D for division, M for multiplication, A for addition, S for subtraction. ఓకేనా? క్లియరా? మరి దీని మీద వారు మొదలెడదామా మనం? ఎస్, వారు మొదలెడదామా మరి? ఎస్. చూడండి ఇక్కడ ఒకసారి మరలా ఇచ్చాడు. Remember the word DMAS, D M A S, where D stands for division. D ఎవరిని చెప్తుంది? డివిజన్ చెప్తుంది. M stands for multiplication. M ఎవరి గురించి చెప్తుంది? మల్టిప్లికేషన్ గురించి చెప్తుంది. A stands for addition. A ఎవరి గురించి చెప్తుంది? ఎడిషన్ గురించి చెప్తుంది. ఎస్ స్టాండ్స్ ఫర్ సబ్ట్రాక్షన్. ఎన్నిసార్లు చెప్తాను సార్ ఇది, ఇప్పటికి రెండు మూడు సార్లు చెప్పారు. ఓకేనా? డిమాస్ అనేటువంటి మనం ఈ రూల్ గుర్తించుకోవాలి. ఆర్డర్ అనేది మిస్ అవ్వకూడదు. Division, multiplication, addition, subtraction. ఓకేనా?
ఇంకా మొదలెడదామా? ఎస్, ఇవిగోండి సమ్స్ అనేవి నేను తీసుకున్నాను. వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ వరకు ఉన్నటువంటి నోట్స్ని వీడియో బ్యాక్ వెళ్ళో లేకపోతే ఎలా అయినా సరే మీరు పాజ్ చేసి నోట్ చేసుకోండి, నోట్ చేయండి.